ఇదిగో అందులో ఉన్నటువంటి చక్రరేఖ, అది భక్తులను సర్వదా నేనున్నాను కాపాడతానని చక్రం పట్టుకుని నిలబడి ఉంటాడు. అందుకే వీరరాఘవ విజయరాఘవ కోదండం పట్టుకుని ఉంటాడు నేనున్నానని. మహానుభావుడు, నమ్మిన వాడికి నమ్మినంత. ముత్తుస్వామి దీక్షితర్ వారి కొడుక్కి దృష్టి పోయింది. దృష్టి పోతే దీక్షితర్ వారు వెంకటేశ్వరుడి కొండ మీదకి వెళ్ళారు. 42 రోజులు ఉండి ఒక్కొక్క రాగంలో కీర్తన పాడారు వెంకటేశ్వర స్వామి మీద. 42వ రోజు కీర్తన పాడుతున్నారు అంతే, కళ్ళు పోయిన కొడుక్కి కళ్ళు వచ్చాయి. ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతిరోజు జరిగే అష్టోత్తరంలో అక్షీణ నేత్రదాయినే నమో నమః అనో నామం చెప్తారు. కళ్ళు లేని వాడికి కన్నులిచ్చిన వాడా నీకు నమస్కారం అంటారు. అది ముత్తుస్వామి దీక్షితర్ వారికి అన్నగారికి ఇచ్చారు. దీక్షితర్ వారి తండ్రి గారు చేశారు అక్కడికి వెళ్ళి. కాబట్టి ఆయన ఎంతమందిని అనుగ్రహించాడు, ఎంతమంది ఆ కొండ ఎక్కారు. మా స్వామి శంకర భగవత్పాదులు ఎక్కారు, భగవద్ రామానుజులు ఎక్కారు, త్యాగరాజస్వామి ఎక్కారు, అన్నమయ్య ఎక్కారు, పురంధరదాస్ గారు ఎక్కారు, ఎంతమంది భాగవతోత్తములు ఎక్కారు, ఎంతమంది ఆయనలో ఐక్యమైపోయారు. అంత పరమపావనమైన కొండ, అంతమంది మహాపురుషుల పాదధూళి చేత పవిత్రమైనటువంటి ఆనంద నిలయం. అక్కడ కూడా మాట్లాడడం ఎంత అన్యాయం, ఎంత మౌనంగా వెళ్ళాలి. కాబట్టి అది అలభ్యాం బ్రహ్మాద్యై ముదమనుభవిష్యామి హృదయే, అలభ్యం అది. అది ఆనంద నిలయం అంటే అది శ్రీచరణాల్ని చూడ్డం అన్న మాటకు అర్థం అది. నా పాదములను చూడు అంటే ఇలా వెళ్ళి చూసి రావడం మంచిదే, నేను కాదన్ను, తప్పు పట్టను, అది గొప్పదే. కానీ నీవు ధ్యానమునందు వెన్నుపాము నిటారుగా పెట్టి కూర్చుంటే సమాధి ఎందలా అనుభవించాలి. ఇప్పటికీ పాదనిత్తి వెంకటరమణుడు ఒక చోట కనపడతాడు. మీరు ఆనందనిలయంలోంచి బయటికి వచ్చేసిన తర్వాత ఉన్నటువంటి ఆ బావి దగ్గర నిలబడి పైకి చూస్తే ఒక సింహం ఉంటుంది. ఆ సింహం మించి చూస్తే దక్షిణామూర్తి కూర్చున్నట్టు ఎడమ పాదం కిందకి దింపి కుడికాలు పైన వేసుకుని వీరాసనం వేసుకుని కూర్చుని ఉంటాడు. అక్కడ కనపడుతుంటుంది పాదం ఉపరితలం. అక్కడ ఒక్క చోటే ఆనంద నిలయం మీద దర్శనం, సింహవాహనారూఢుడై కనపడతాడు అక్కడ నిలబడి చూస్తే. కాబట్టి అది చూడ్డం మెలకువగా చూడాలి. చూస్తే సింహవాహనం మీద కూర్చున్నట్టుగా కనపడతాడు ఆయన ఆనంద నిలయం మించి. అలా దర్శనం చెయ్యడం, ఆ పాదములను ఎవరు పట్టుకున్నారో ఆ పాదములు అన్నిటిని రక్షించగలిగినవి. అన్నిటిని రక్షించగలిగిన పాదములు నన్నెందుకు రక్షించవు? పరమానందంతో ఆయన పాదముల వంక చూస్తున్నప్పుడు నీ 5 ఇంద్రియములు ఉన్మాదమును విడిచిపెట్టి మనసుతో కలిసి 6 కాళ్లు కలిగిన షట్పది తుమ్మెద పువ్వులో వాలినప్పుడు, పువ్వులోని మకరందమును పీలుస్తున్నప్పుడు కదలిక లేకుండా ఝంకారం లేకుండా ఎలా ఉండిపోతుందో అంత మౌనంతో ఆ పాదముల యందలి మకరందమును అనుభవించగలగాలి.
మందార మకరంద మాధుర్యమునదేలు మధుబంబుబోవునే మదనములకు, నిర్మల మందాకినీ వీచికలతూగు రాయంచతనునే తరంగిణులకు, లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిలచనునే కుటజములకు, పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్ర నిహారములకు, అంబుజోదర దివ్య పాదార వింద చింతనామృత పాద విశేష మత్త చిత్తము ఏ రీతి ఇతర విషయంబు చేరనీర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా అంటాడు ప్రహ్లాదుడు. ఆ అంబుజోదర దివ్య పాదార వింద చింతనామృత పాన విశేషమత్త చిత్తము ఆ వెంకటేశ్వరుడి పాదములను స్మరించడంలో, తల మీద పెట్టుకోవడంలో, కళ్ళ మీద పెట్టుకోవడంలో, గుండెల మీద పెట్టుకోవడంలో పరవశించి ఆనందము ఉద్భుతమై కన్నుల వెంట ధారలుగా నీరు కారిపోతూ ఆనంద బాష్పముల చేత పులకరించి కూర్చున్నటువంటి ఆ తన్మయావస్థలో ఉన్న ఇతర విషయములు ఎలా అబ్బుతాయి? నా మనసు వెళ్ళదు నాన్న అంటాడు ప్రహ్లాదుడు. అదిగో ఆ స్థితికి ఆనంద నిలయమని పేరు. అది సాధన చేత నీ చేత కాకపోతే వెంకటాచలమునందు మాత్రమే జరిగే అద్భుతం ఏమిటో తెలుసా అండి? శిశువు నుండి వృద్ధుడి వరకు స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వివక్ష లేకుండా ఆనంద నిలయంలోకి మీరు ఇలా వెళ్ళి చూడగానే ఒక పెద్ద రాశీభూతమైన విద్యుత్ ఎలా లాగేస్తుందో అలా ఆయన మీ మనసు లాగుతాడు. అందుకే అప్పటి వరకు అబ్బా ఏమిటోనండి అన్నవాళ్ళు అబ్బా ఎంత బాగున్నాడోనే అంటారు. వెనక్కి నడవడం జీవితంలో అలవాటు ఉండదు. తోసేస్తున్న గోవిందా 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 అంటూ బయటకు వచ్చి కూడా ఇలా చూస్తుంటారు తొంగి, ఎలా ఉంది ఏం చెప్పనండి అంటారంతే. అంటే నువ్వు ఎంత ప్రయత్నం చేసినా మనసు నిలబడదు. సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాశాఖా స్వటతి జడితి స్వైరవపిత అంటారు శంకర్లు శివానంద లహరిలో. అది తమకంబప్ప పరంగనాజనుల పరద్రవ్యంబులన్ మృత్యులింగ మహోద్యోగము చేయు నెమ్మలము దానిం బట్టి వైరాగ్య పాశంబులన్ కట్టి బిగించి నీ చరణ స్తంభంబునన్ కట్టివైచి ముదంబెన్నడు కల్గజేయ గదవో శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. అలా స్వేచ్ఛగా తిరుగుతుంది. వెయ్యవే పువ్వు అంటే ఓం శ్రీనివాసాయ నమః అంటుంది. ఇలా పువ్వేయి మనసు ఎక్కడికో పోతుంది. అలా వెళ్ళిపోయే మనసు ఒక్క ఆనంద నిలయం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం మీరు వెళ్ళమన్నా వెళ్లకుండా ఆయన మీదకే పెడుతుంది. అంటే మీ మనసు మీరు పెట్టడం కాదు, మీ మనసు తను లాగుతాడు. మీరు అలా 2 క్షణాలు చూశారనుకోండి, ఆ 2 క్షణములు మీరు తపస్సు చేసి ఈశ్వర సాక్షాత్కారం పొందారని మీ జీవుడి ఖాతాలో వేస్తారు. అది తపస్సిద్ధి. అందుకే ఆ విమానానికి ఆనంద నిలయం అని పేరు. అదే శ్రీరంగం అయితే ప్రణవాకార విమానం, అదే కంచి అయితే పుణ్యకోటి విమానం, వెంకటాచలం ఆనంద నిలయ విమానం.
అక్కడ మనస్సులు తామే వెళ్ళిపోతాయి. అందుకే మహానుభావుడు అటువంటి స్వరూపంతో అటువంటి ముద్ర పట్టి ఆ పద్మపీఠం మీద నిలబడి ఉంటాడు. ఎవరు నా పాదములను పట్టుకున్నాడో వాడింటికి నేనే కాదు, నిరంతరము నా పాదములను పట్టేటటువంటి లక్ష్మి, నా నాభికమలంలోంచి పుట్టినటువంటి ఆ నాలుగు పద్మముల వంటి ముఖములు ఉన్న నా కొడుకు చతుర్ముఖ బ్రహ్మ, నేను ఎన్నడూ విడిచిపెట్టి ఉండలేని నా నిత్యనికాడైనటువంటి పరమేశ్వరుడు, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణులైనటువంటి లక్ష్మీ సరస్వతి రుద్రాణి, ఇక పిల్లలు అందరం కలిసి కర్దమేన ప్రజాభూతామయి సంభవకర్దమా అన్నట్టు మేము అందరం కలిసి మీ ఇంటికి వస్తాం. నా పాదముల వంక చూస్తే చాలు, నా పాదములు పట్టుకుంటే చాలు, మీ ఇంట్లోనే ఉంటాను. నన్ను కోటేశ్వరాలు మీ ఇంటికి రండి అంటే వస్తాను, అంటే వస్తానా రానా? మీరు ఆర్తితో వెంకటరమణుడి పాదముల వంక చూడడమే మీ గుండెల్లోకి మీ ఇంట్లోకి రమ్మని ఆహ్వానం పలకడం, మీ వెంట వచ్చేస్తాడు. అందుకే స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత. నాకు సమయం లేక నేను చెప్పలేకపోతున్నాను, కానీ ఆయన అందుకే చామదుంపలు తీసుకొచ్చి తేనెలో పెట్టి పెట్టిన బోయవాడికి పలికాడు. పంచవన్నెల చిలుక కందాడు. అందుకే ఇప్పటికీ చిలుకుంటుంది పక్కన. తొండమాన్ చక్రవర్తి పట్టుకుపోయాడు చిలకని, అది దొరకలా. అప్పుడు ఆ బోయవాడు చెప్పాడు, కొడుకుని చంపపోయిన బోయవాడికి పక్క చెట్టులోంచి పైకొచ్చి కనబడ్డాడు. స్వేచ్ఛయా క్రీడతే తత్ర. మహానుభావుడు ఎంతమందిని కాపాడాడు. కాబట్టి అందుకే ఆ వెంకటరమణుడి పేరు చెప్తే చాలు, గోవిందనామముల్ గొంతెత్తి పాడుచూ కొండెక్కు భక్తుల గుంపులొకట, తలసి తలతీసి ఇత్తుమా ఇలవేలు పంచును తల వెంట్రుకలు నిచ్చు ధన్యులొకట, స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులగు పుణ్య పురుషులొకట, భక్తి ప్రసాదంబు కన్నుల కద్దుకుని ఆస్వాదించు భక్తుల గుంపులొకట. ఏది ఎయ్యడ విన్నను స్వామి మాటే, ఏది ఎయ్యడ చేసిన స్వామి కార్యంబే, సకల హృదయాల ఉండడి స్వామి ఒకడే, స్వామి నటించుచుండు ఈ శైలమందు. ఎక్కడ చూసినా గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఆయన పేరు వెంకటేశ్వరుడు, కానీ వెంకటేశ్వర అని ఎవరనరు, గోవిందా అంటారు. ఎందుకని? 7 రాత్రులు 7 పగళ్ళు కష్టపడి సంపాదించుకున్నాడు ఆ నామం. ఒకానొకప్పుడు బాలకృష్ణ స్వరూపంలో ఉండగా ఇంద్రుడికి ఉద్ధతొచ్చింది, గర్వం వచ్చింది, అణచాలని చెప్పి గోవర్ధనగిరికి యాగం చేయమన్నాడు. ఆయన మాటలు నమ్మి నందుడు, ఇతర గోపాల బాలురు, గోపకాంతలు గోవర్ధనోద్ధరణము అని మహానుభావుడు చేసిన లీలలో ఆ పర్వతానికి యాగం చేశారు. కోపం వచ్చింది ఇంద్రుడికి. ఉజ్జత్ సంపదనం మినంద తనయోద్యోగంబునందెర్రులై మధ్యాగంబు విసర్జనీయమని రీమర్త్యుల్ వడిన్నీరు మీ విద్యుద్వల్లలు గప్పి తానములం వేధించి గోవులు జనులు సద్యోమృత్యువు పొంద రాల్కురియుడు ఈ శౌర్యం భవార్యంబుగన్.
పోతన గారి పద్యాలంటే అలా ఉంటాయి, ఆ సమయానికి తగినట్టుంటాయి. పలికెడిది భగవతమట పిలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరొండుగాథ పలుకగనేల. అందుకని బాగా ఐశ్వర్యం వచ్చి మదించాడు రా నందుడు, నా యాగం వద్దంటున్నాడు. పుష్కలావర్తక మేఘాలకి గొలుసులు విప్పాడు తాళాలు తీసి. వెంటనే రాళ్లు కురియండి మీరు, వాన కాదు, ముందు ఇంతంత పడిపోవాలి ఆ మంచు గడ్డలు. ఆ పడిపోయినటువంటి వర్షానికి ఆవులు ముందు చచ్చిపోవాలన్నాడు. అనచ్చా ఇంద్రుడు? గోవులు జనులు సద్యోమృత్యువు పొంద రాలు కురియుడి శౌర్యం భవార్యంబుగన్. మీ వెనక నేను ఐరావతం ఎక్కి వస్తాను. బాగా పశు సంపదకి పాలు వెన్న తిని కొవ్వారు. పెరుగుల్ నేతులు త్రావి క్రొవ్వి భువి నాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోర పత్రదలన క్రీడా సమారంభ దుర్భరదంభోలిధరున్ పురంధరునను పాటించి పూజింపక అద్గిరికిన్ పూజలు చేసిపోయినది పో కృష్ణుండు ప్రేరేపగం. కృష్ణుడు చెప్పాడని ఒక కొండకి పూజ చేసి నా పూజ మానేస్తారా, చంపేయండి వాళ్ళని అన్నాడు. పెద్ద వర్షం. కృష్ణ నువ్వు చెప్పావు, మేము ఈ యాగం చేశాము, ఇంత కష్టం వచ్చింది అనలేదు వాళ్ళు. అది విశ్వాసం అంటే. వాళ్ళన్నారు, ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషములను ఈ జలధారలు నియానమున్నెరుంగము కుయాళింపగదయ్యగుణరత్ననిధి అన్నారు. ఎప్పుడూ తెలియని ఈ వానేమిటి, మేఘమేమిటి, మెరుపులేమిటి, ఉరుములేమిటి, పురుగులేమిటి, ఈ ధారలేమిటి, కృష్ణ మమ్మల్ని రక్షించన్నారు. చిన్న పిల్లాడు, రండి తుఫాన్ షెల్టర్ కడదాం అనలేదు కృష్ణుడు. బాలుండాడుతునాత పత్రమని సంభావించి పూగుత్తి కెంగేలల్ దల్చిన లీలలేనగవుతో కృష్ణుండు తానం మహాశైలం మున్వలకేల దల్చి విపుల ఛత్రమ్ముగా పట్టే తద్వీరభృత్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంతికి. పిల్లవాడు పరిగెత్తి ఆడుకుంటూ ఆడుకుంటూ అలా వెళ్ళిపోతూ అక్కడే పూసినటువంటి ఒక చిన్న గడ్డి పువ్వుని తుపుక్కుని తుంపి ఇలా చేత్తో పట్టుకు పరిగెత్తినట్టు ఆ గోవర్ధన పర్వతం కిందకి తన చేతిని జొనిపి పైకెత్తి చిటికిని వేలు మీద కుడి చేత్తో ఇలా ఎత్తి పట్టుకున్నాడు. పోతన గారు అన్నారు, ఆ పట్టుకుంటే అదిగో ఆ మహానుభావుడి చేతి మీద వేలు మీద ఉన్న కొండ ఉందే, హరిదోద్దండముగామ గుబ్బ శిఖరం బాలంబె ముక్తావళుల్ బరగంజారుడితోజ బిందువులు గోపాలంగనాపంగ హాసరుతుల్ రత్న జయంబుగాగ నచల ఛత్రమ్ము శోభిల్లే దద్గిరిభిద్దుర్మద భంజీ జలధిరక్లిన్న ప్రజారంజీ అన్నారు. ఇలా ఎత్తి పట్టుకుంటే దాని మించి పడుతున్న వానధారలు ముత్యాల సరాలు, గోపకాంతల కళ్ళల్లోంచొస్తున్నటువంటి కాంతులు, రత్నాల మెరుపులు. తాను సంతోషంగా ఇలా ఎత్తి పట్టి త్రిభంగిగా నిలబడి లోపలికెళ్ళిన తర్వాత పిల్లవాడు కొండ ఎత్తి పట్టలేనని వదిలిపెడితే శవాలు కనబడవు, బయటుంటే ఎముకలన్నా విరుగుతాయని నిలబడిపోయి నమ్మకం లేనటువంటి వృద్ధుల్ని తాను పిలిచాడు. బాలుండీతడు కొండగొడ్డది మహాభారంబు సైరింపగాదాలండోజని దీని కింద నిలువంచింతింపగా మోనదీ శైలాంబోనిధి.
జంతు సంయుత ధరా చక్రంబు పైపడ్డ నాకేలల్లాడదు బంధులార నిలుడీ కిందన్ ప్రమోదంబున. బంధువులారా అని పిలిచాడు. నమ్మండి, ఈ సమస్త బ్రహ్మాండములొచ్చి దీని మీద పడిన ఈ కొండ చెదరదు, నన్ను నమ్మండి, కాపాడతాను, మీరు చేరండి నా కొండ కిందకని అడిగాడు. నమ్మని వారిని నమ్మమని అడిగి కొండ కిందకి తెచ్చుకుని 7 రాత్రులు 7 పవళ్ళు తన చూపుల చేత రక్షించిన పరబ్రహ్మస్వరూపమైన కృష్ణుడికి వచ్చిన బిరుదునామము గోవింద. అందుకే గోవింద అంటే ఉలిక్కి పడతాడే, ఎవడ్రా నన్ను పిలిచాడని. స్వామి నువ్వు ఉన్నావు అని నమ్మి వస్తున్నాను, అందుకే అడుగులు దండాలవాడు. ఎక్కడ చూడండి గోవిందా గోవిందా అంటారు. ఆనాడు కామధేనువు పొంగిపోయింది. నోరున్న వాళ్ళు ఎవరినైనా పిలుస్తారు, నా దూడలకి నోరు లేదు. కొండ ఎత్తి పట్టి ఆవుల్ని దూడల్ని కాపాడాడు. గోవింద, గోవుల్ని కాపాడాడు కాబట్టి గోవింద. గో వాక్కు, వాక్కులకు అధిపతి గోవింద. గో వేదం, వేదములకు అంతటికీ అధిపతి కాబట్టి ఆయన నుండి వచ్చింది కాబట్టి గోవింద. గోవింద శబ్దమును తంతువుగా సాగతీస్తే నా సమస్త నామరూపములు ఆయనే అయ్యుండి అద్వైతముగా నిలబడగలిగినటువంటి పరబ్రహ్మస్వరూపము కాబట్టి గోవింద. ఇన్ని నామముల చేతది గోవింద. కాబట్టి అటువంటి గోవింద మీరు చూడండి, వెంకటాచలంలో ఉన్నటువంటి గోవిందనామం శంకర భగవత్పాదులు ప్రచారం చేశారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజమూఢమతే అని గోవిందనామాన్ని ప్రచారం చేసిన మహాపురుషులు శంకర భగవత్పాదులు. మన దేశంలో గోవిందనామం ఎంత జీర్ణమైపోయిందంటే, వచ్చిరాని మాటలు వచ్చిన పిల్లవాడికి అమ్మ నేర్పే మొదటి పాఠం ఏదంటే రెండు చేతులు ఇలా పెట్టించి గోవిందా గోవిందా. భర్త ఆఫీస్ నుంచి ఇంటికి రాయన, ఏమండి ఏమండి మన వాడికి జోద పెట్టడం వచ్చింది తెలుసా, ఏది పెట్టమను అంటే ఏది నాన్న పెట్టు గోవిందా గోవిందా అంటే వాడు ఇలా పెడితే ఆ తల్లి తండ్రి మురిసిపోతారు, నా తండ్రి జోద పెట్టావురా ఈశ్వరుడికి అని. పుట్టు జుత్తులు పట్టుకెడితే సర్వేశ్వరుడికి. కాకినాడ నుంచి వచ్చే శేషాద్రి ఎక్స్ప్రెస్ అంతా గడ్డాలు మీసాలు జుత్తులు, తిరుపతి నుంచి కాకినాడ వెళ్ళిపోయే శేషాద్రి ఎక్స్ప్రెస్ అంతా బోడిగుళ్ళు. కాబట్టి పసిపిల్లల దగ్గర నుంచి గుండు చేయించుకుని గుండు చేయించుకున్న తండ్రిని గుర్తుపట్టక ఎవరో అని ఏడుస్తారు. తర్వాత తల మీద తడువుకుని వాళ్ళకి గుండె అనుకుని మురిసిపోతారు. ఏమి స్వామి, ఏమి అద్భుతం నిజంగా. తల వెంట్రుకలను తీసుకుని పాప పరిహారం చేస్తాడు. అందుకే వేం పాపం కటతే యస్మాత్ పాపదహన శక్తిత వెంకటాచలమిత్యేవా నామదేవస్తదాజుగుహు అన్నాడు వ్యాస భగవానుడు. పాపములను తొలగిస్తాడు. కాబట్టి అటువంటి స్వరూపమై మనం చూడండి, ఇంట్లో భోజనాలు పెడితే భోజన మధ్యకాలే గోవిందనామస్మరణే గోవిందా గోవింద, భోజనాలు అయిపోతే భోజన పరిసమాప్త కాలే గోవిందనామస్మరణే గోవిందా గోవింద. ఏమంటే ఆయన ఏంటంటే ఇంటి ముందు అంతమంది ఉన్నారు, ఆ ఇంటి యజమాని గోవింద కొట్టేశాడండి. ఆఖరికి ఆ పాడెత్తుతూ కూడా గోవిందా గోవింద. ఏమైందండి ఆయనకి అలా తిరుగుతున్నాడు ఈ మధ్య, అంతా గోవిందా అయిపోయిందండి.
ఏమిటండో ఈ మధ్య ఆయన చాలా సంతోషంగా ఉన్నాడు, గోవిందుడు అనుగ్రహం అండి, వృద్ధిలోకి వచ్చాడు. అసలు మీరు గోవిందనామం గొప్పతనం అనుభవించాలంటే తిరుపతిలో చూడాలి. వెంకటాచల క్షేత్రంలో ఇంకా కంపార్ట్మెంట్ డోర్లు తీయలేదనుకోండి, గోవిందా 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 గోవిందా, మీరు ఆ ఆర్తిని బట్టి తలుపులు తీ తలుపులు తీ అన్నవాళ్ళు అనడానికి అక్కడ ఆ టైంకి వచ్చి తీస్తారు. ఈలోగా వాళ్ళు ఆర్తి చెప్పుకోవాలంటే గోవిందా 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 తాళం తీసేవాడు వస్తాడు. ఆయన వచ్చి ఇంకా ఇలా తాళం చేయి పెడతారంతే, గోవిందా గోవిందా అంటారు. అంటే వీడు తలుపులు తీసేస్తున్నాడు, సంతోషం. ఇంకా పరిగెడుతూ గోవిందా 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 పరిగెడతారు. అక్కడికి వెళ్ళి పిల్లల్ని భుజాల మీద పెట్టేసుకుని గోవిందా గోవిందా తీరా దగ్గరకి ఎడతారు వెండి వాకిలి దాకా, ఏం మాటలుండవు అని ఆసిలేషన్ తిరిగే ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుతారు. వెనక్కి తిరిగి తోసేస్తున్నా అలాగే వచ్చేస్తారు. ఏమి వెంకటాచల క్షేత్రం, ఏమి గోవిందనామం. ఇక గోవిందనామములు గొంతెత్తి పాడుచు కొండెక్కు భక్తుల గుంపులొకట, స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులకు పుణ్య పురుషులొకట. భక్తి ప్రసాదంబు కన్నుల కద్దుకొని ఆస్వాదించు భక్తుల గుంపులొకట. ఎంత షుగర్ పేషెంటు ఆ లడ్డిస్తే ఇవాళకి అన్నం మానేస్తాను కానీ ముక్క పెట్టు అని నోట్లో వేసుకుని మళ్ళీ మళ్ళీ తింటానా ఏమి అని చిదుపుకుని చిన్న చిన్న ముక్క నోట్లో వేసుకుని బాగా నోరారా చప్పరించి కరిగిపోయాక మిగుతాడు తప్ప షుగర్ కదండి ఇంతే ముక్క అండు, తిరుపతి ప్రసాదమా పెట్టండి మధ్యాహ్నం అన్నం తగ్గించుకుంటానంటాడు. ఏమి ప్రసాదం! అందుకే ఆస్వాదించు భక్తుల గుంపులొకట. ఏది ఎయ్యడ విన్నను స్వామి మాటే, సకల హృదయాల ఉండడి స్వామి ఒకడే, స్వామి నటించుచుండు ఈ శైలమందు. అది వెంకటాచలం అంటే, అది వెంకటరమణుడంటే. అందుకే ఆ వెంకటేశ్వరానుగ్రహం ఎంత గొప్పది అన్నారంటే కేవలంగా ఆయనని స్మరణాత్, ఒక్కసారి ఆయన అలా జ్ఞాపకానికి వస్తే చాలు. ఈరోజు సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చాను, మంచి ఆ గ్రీష్మ ఋతువు తాపం వచ్చి బాల్కనీలో కుర్చీ వేసుకుని ఆ చొక్కా బనీని విప్పి అక్కడ వారేసి, ఏ స్నానం చేసి సంధ్యావందనం చేయరా? చేస్తాను కానీ కాస్త కమలాఫలం ఉంది రసం ఉంటే ఇవ్వవే అంటే లోపలికి వెళ్ళి భార్య కాస్త ఫ్రిడ్జ్లో ఏదో పళ్ళు తీసి ఆ రసం తీసుకొచ్చి పట్టుకుని వచ్చి లోపల అలా కళ్ళు మూసుకుని కూర్చునేటప్పటికీ ఓ 5:30 అయింది. నా స్వామి ఊంజల్ సేవకు వస్తారు, సహస్రదీపాలంకార సేవకు వెంకటాచలంలో మొన్ననే వెళ్ళొచ్చా. అసలు ఆ వెంకటాచలం, ఆ ఆనంద నిలయం, ఆ మహాద్వారం దగ్గరికి వెళ్ళేటప్పటికీ అడ్డంగా ఉన్నటువంటి చిన్న చిన్న ఇనప గొట్టం, గొట్టానికి కన్నాలు, కన్నాల్లోంచి నీళ్లు, అక్కడికి వెళ్ళి కాళ్ళు పెట్టేటప్పటికి ఆ తివాచీ మీద తడిగా ఉండడం వల్ల పాదాలు కింద కడగబడితే, ధారల చేత పైన కడగబడితే, వంగి ఎర్ర తివాచీ కప్పిన గడప ముట్టుకుని అటూ ఇటూ కట్టిన అరటి చెట్లు, శంఖనిధి పద్మనిధి, లోపల సామ్రాట్టులకు సామ్రాట్టున్నాడని గుర్తు చేస్తే కాలు జాగ్రత్తగా ఎత్తి అవతలకి వేసి ఇలా కుడిపక్కకి తలెత్తి చూస్తే ఒకనాడు అనంతాచార్యుల వారు విసిరినటువంటి గుణపం పైన కుడిపక్కన కనపడితే చిన్న బుడిపితో ఇలా ఒక్క పిసరు ముందుకెళ్ళి ఇలా ఎడం పక్కకి చూస్తే వెంకటపతి రాయలు, అచ్యుతరాయలు, వరదాజీ అమ్మాని, ఇలా కుడి పక్కకి చూస్తే శ్రీకృష్ణదేవరాయలు, తిరుమలదేవి, చిన్నాదేవి, టోపీ పెట్టుకున్నటువంటి ఆ కృష్ణదేవరాయలు. ఇంకొంచెం ఒక్క రెండు అడుగులేసి ఇలా చూస్తే ఎంతమంది పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టారో, ఎంత ఆపదలలో ఉన్న వాళ్ళకి ఆపదలు తీరిందో, ఉప్పుతో, పంచదారతో, పటికి బెల్లంతో, చిల్లర నాణేలతో, డబ్బు కట్టలతో తులాభారం వేసేటటువంటి ఆ తక్కెడ ఒక్క రెండు అడుగులు ముందుకేసి ఇలా ఎడం పక్కకి చూస్తే రంగనాయకుల మంటపం, దాని మీద ఒక ఇత్తడి బోర్డు. 1310-30 సంవత్సరాల మధ్యలో మాలిక్ కాఫూర్ దక్షిణ భారతదేశం మీదకి దండయాత్ర చేసినప్పుడు శ్రీరంగంలో ఉన్న స్వామివారికి ఇబ్బంది కలుగుతుందని విగ్రహాలు తెచ్చి ఈ మంటపంలో ఉంచి తరువాత శ్రీరంగం చేర్చిన కారణం చేత ఈ మంటపానికి రంగనాయక మంటపమని పేరు వచ్చినదన్న బోర్డు చదివి కొంచెం ముందుకెళ్ళి ఇలా చూస్తే తిరుమలరాయ మంటపం, అందులో ఉన్నటువంటి చిన్న గుడిలాంటి స్వరూపం. మళ్ళీ కొంచెం వెనక్కొచ్చి ఆ త్రాసు పక్క నుంచి అలా నడిచి వెడుతుంటే చతురస్రాకారంగా ఉన్నటువంటి ఆ బిళ్ళలలా ఉన్నటువంటి అమరిక, పూర్వం ఆ లోపల వాహనాలు ఉండేవి. ఆ రంగనాయకుల మంటపంలోకి చూస్తూ కుడి పక్కకి తిరిగి ఇలా ఎదురుగుండా చూస్తే అరుగు, దాని మీద కూర్చున్న భక్తులు, కళ్యాణ మంటపం. అక్కడికొచ్చి మళ్ళీ ఇలా కుడి పక్కకి తిరిగితే ఎడంచేతి వైపు కళ్యాణ మంటపం, ఆ పెద్ద అరుగు, రెండు సింహాసనాలు, కళ్యాణానికి ఉపయోగించేవి, గోడలకి పెట్టబడిన పెద్ద పెద్ద పెడస్టల్ ఫ్యాన్స్. ఇలా కొంచెం ముందుకు నడుస్తుంటే ఆ ఇత్తడి కవాటాలతో కూడుకున్న తడికెలు, తెలియక పిల్లలు వాటిని ఇలా గిరికీలు తిప్పుతూ ఇలా ఇలా తిప్పుతుంటే వస్తున్న చప్పుడు, తెలియక అందులో విజిటింగ్ కార్డులు దోపుతున్న వాళ్ళు, గోడ కన్నాల్లో రూపాయలు నొక్కుతున్న వాళ్ళు, కాశీతాళ్లు కడుతున్న వాళ్ళు, జాగ్రత్తగా నడవకపోతే కొంచెం ఇరుగ్గా ఉండి ఎడంచేతి పక్కనే పెడుతున్న ఎర్ర